గురుదేవ, మంత్రదీక్ష చేసే వాళ్ళకి అనుభవాలు కలుగుతాయి అంటున్నారు. మీకు ఉన్నాయి అనుభవాలు? ఇప్పుడు నేను ఒక మంత్రదీక్ష చేస్తున్నాను అనుకోండి, ఎలాంటి అనుభవాలు కలుగుతాయి అనేది చెప్పండి అంతే.
మీ మీ దృష్టిని బట్టి, మీరు చేసే మంత్రదీక్షను బట్టి ఉంటుంది. మంత్రంలో ఎప్పుడైనా సరే ఒక మూలమంత్రం తీసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా సంకల్పం లోక కళ్యాణార్థం చేయాలి తప్ప, నేను నా పిల్లాడు నా పిల్లలు ఇప్పుడు నేను ఇక్కడ పూజ చేస్తున్నాను లోక కళ్యాణార్థం చెయ్యాలి తప్ప నేను నా పిల్లాడు బాగుండాలి, మా అమ్మాయి బాగుండాలి మా లేదు.
ఓకే.
లోక కళ్యాణార్థం ఎప్పుడైతే చేసావో ఆ రోజు నువ్వు బాగుంటావు, లోక కళ్యాణం బాగుంటుంది, ఏరియాలు బాగుంటాయి, సుభిక్షంగా ఉంటాయి. ఇప్పుడు సోకాళ్ళు ఇప్పుడు వీళ్ళంతా ఉన్నారు స్వామీజీలు, ఒక కంచి పరమాచార్య, ఒక శృంగేరి, ఒక పీఠాధిపతులు, వీళ్ళందరూ లోక కళ్యాణార్థమే చేస్తారు.
ఓకే.
ఇది ఎప్పుడైతే మంత్రం వచ్చిందో, ఇప్పుడు నేను చెప్పింది అదే, ఒక లెవెల్ లెవెల్ పెరుగుతుంటుంది. శ్లోకం, ప్రార్థన, భక్తి పెరిగిన కొద్దీ మీ లెవెల్ పెరుగుతుంటుంది.
ఓకే.
ఇప్పుడు నేను కూర్చొని విగ్రహారాధన చేయక్కర్లా, అంగన్యాసం కరన్యాసం చేసి మంత్రం చేస్తా. ఫ్లైట్లో కూర్చున్నా నేను అంగన్యాసం కరన్యాసం చేసి దిగ్బంధనం చేసి స్వామివారిని కూర్చొని మూలమంత్రం చేసుకోవచ్చు. అది ఒక లెవెల్ పెరిగిన కొద్దీ ఉంటుంది. ఇప్పుడు హిమాలయాలకు వెళ్ళండి మీరు, అది ఉండదు, అంగన్యాసం ఉండదు, కరన్యాసం ఉండదు. వాడు ఇలా కూర్చుంటే స్వామివారు కనపడతాడు. మీరు వెళ్ళండి హిమాలయాలకి. మీరు మంత్రం చేసిన కొద్దీ, భక్తి పెరిగిన కొద్దీ లెవెల్స్ ఉంటాయి. నీ ఏ లెవెల్లో ఉన్నావు అనేది మనకు తెలియాలి.
ఓకే.
మీరు ఇరవై నాలుగు గంటలు కూర్చుని ఒత్తి రెండు ఒత్తులు వేయాలా, ఒక ఒత్తి వేయాలా, దీపం అటు పెట్టాలా, దీపం ఇటు పెట్టాలా, నిమ్మకాయ తిప్పు పెట్టాలా, అరటి పండుగ అటు పెట్టాలా. నువ్వు ఇంకా ఇక్కడే ఉంటే ఎప్పటికి నువ్వు వెళ్ళేది? నీ భగవంతుని ఎప్పుడు మాట్లాడతావు, ఎప్పుడు చేరుకుంటావు? పాయసంలో పెరుగయ్యాలా, పాలు వేయాలా, బెల్లం వేయాలా, పంచదార, ఏంది గోల నీకు? నాకు అర్థం కాలేదు. నీకేం చేయాలో నిజంగా నీకు భక్తి ఉంటే అమ్మవారే చెప్తుంది. నీకు భక్తి ఉంటే అమ్మవారు నాకు ఇది కావాలి అని చెప్తుంది. ఆ లెవెల్కి ఎదుగు తప్ప ఒత్తి ఇటు పెట్టామా అతి పెట్టామా, సే పప్పు కాలం చూసా ప్రధాన భక్తి, నేను ఒక గంట పూజ చేసుకుంటా. నువ్వు ఏం పూజ చేసావు, ఏం చేస్తున్నావు? శ్రీ మాతా మహాలక్ష్మి శివ సే కుక్కర మూడు పూజలు వచ్చా రెండు వచ్చా, ఏంటిది? ఎవడు అడిగాడు? అమ్మవారు ఏమన్నా అడిగిందా నిన్ను లలిత చేయమని? ఆంజనేయ స్వామిని అడిగాడా నన్ను పూజ చేయమని? ఇప్పుడు నీకు కావాల్సింది నువ్వు చేసేటప్పుడు శ్రద్ధ భక్తి చెయ్యాలి. ఆ రోజే నీకు వశం అవుతుంది. నీకు అవసరమైనవి, నీ ఇష్టమైనవి ఎప్పుడైతే ఎంత ఇష్టంగా చేస్తున్నావో భగవంతుడి పూజ కూడా అంత ఇష్టంగా చెయ్యి. భయంతో చెయ్యొద్దు, భక్తితో చెయ్యి. అమ్మో ఇంట్లో పూజ విగ్రహాలు ఉన్నాయి ఏమన్నా అవుతాయేమో అని భయంతో చేస్తాం ఎందుకు? Feel like a friend, feel like a father, feel like a mother. భగవంతుని నువ్వు ఏ రోజైతే ఎప్పుడైతే అలా చూసావో ఆ రోజు నీకు ఇంటరాక్షన్ విత్ గాడ్ కలుగుతుంది. భయంతో చెయ్యొద్దు పూజ. అమ్మో తిరుపతి వెళ్ళకపోతే వెంకటేశ్వర స్వామి కూడా ఏం అనుకోడు. వెంకటేశ్వర స్వామి ఆయన హాయిగా ఉంటాడు. ఇంకా మనం వెళ్ళకపోతే ప్రశాంతంగా ఉంటాడు ఆయన. రోజు పొద్దున సాయంత్రం ఇది వరకు చక్కగా పన్నెండింటికి క్లోజ్ చేసి నాలుగింటికి తెరిచేవాళ్ళు. ఇప్పుడు అరగంట పది నిమిషాల కంటే ఎక్కువ తెలవలేక మూయలేకపోతున్నారు ఆ తలుపులు. ఇరవై నాలుగు గంటలు మనం ఎక్కడిపోయి వెంకటస్వామి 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 భగవంతుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ఎప్పుడు కోరికలు తప్ప ఎవడైనా వెంకటస్వామి దగ్గరికి వెళ్ళో, అమ్మవారి దగ్గరికి వెళ్ళో, కంచి వెళ్ళో, శృంగేరి వెళ్ళో, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళో, అమ్మా ఎలా ఉన్నావు బాగున్నావు అని అడుగుతామా? మెట్ల దగ్గర నుంచే మొదలెడతాం మన కోరికలన్నీ. మెట్ల దగ్గర నుంచే. తిరుపతిలో అయితే కింద అలీపురం నుంచే మొదలెడతాం. మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి సీట్ రావాలి, పెద్ద అమ్మాయికి రావాలి, మొదట కొడుకే పుట్టాలి, మా అబ్బాయికి ఉండాలి, మా ఆయన ఇంకో ఇల్లు అడుగుతున్నారు కావాలి, మా అబ్బాయికి, ఇవి తప్ప స్వామి ఎలా ఉన్నావు, ఇవాళ చక్కెర పొంగల్లో బాగుందా, స్వీట్ సరిపోయిందా, కట్టి పొంగల్లో మిరియం ఎక్కువైందా, వడలు గట్టిగా ఉన్నాయ్యా ఎలా తినగలుగుతున్నావు, ఏ రోజన్నా ఎవరైనా అడిగాడా వెంకటస్వామిని? ఇది అడగం, ఇది చెయ్యం. పులిహోర ఘాటుగా ఉందయ్యా నీకు కూడా ఇలా ఉందా అని అడిగావా నువ్వు? లడ్డు ఏమిటా ఇదివరకుట్లా మంచి గంధం మంచి సువాసన రావట్లే, యాలక్కాయలు వాసన రావట్లేదు, స్వామి ఏమిటయ్యా ఇలా ఉంది, నువ్వు ఇలాగే తిన్నావా అడిగామా మనం? ఇంకో పది లడ్డూలు తింటరా చుట్టుపక్కల వాళ్ళకి ఇవ్వద్దు మనం. ఇది మనం చేసే పని.